Hi hello welcome back to my channel Cook and Travel with Archana. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ లెంత్ కుకింగ్ వీడియో చేశాను. సో ఇది వచ్చి chicken biryani అనమాట. అందరూ చేసేది పెద్ద స్పెషల్ ఏమీ ఉండదు, బట్ నేను నా స్టైల్లో chicken biryani ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, అలానే మీ టేస్ట్కి తగినట్టు కారం పొడి, ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, చిటికేడు పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఇది Kashmiri red chilli powder just colour కోసం, అలానే వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఒక టొమాటో, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఒక కప్పు వరకు పెరుగు. సో అన్నీ యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. అలాగే కొద్దిగా చికెన్ మసాలా, ఇది స్టార్టింగ్లోనే యాడ్ చేసుకోవాలి, నేను మర్చిపోయాను కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. సో ఇందులో ఇప్పుడు నేను బ్రౌన్ ఆనియన్స్, గసగసాలు, కాజు వేసి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు, బట్ నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని ఇలా వెళ్ళాను. ఇందులోకి పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు అండ్ పచ్చి బొప్పాయి తురుము, ఇది వేయడం వల్ల చికెన్ ఎంత ముదురుదైనా కూడా మంచిగా కుక్ అయిపోతుంది, చాలా టెండర్గా అయిపోతుంది చికెన్ పీసెస్. అందుకు రా పపాయ తురుము కూడా యాడ్ చేసుకుని ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టు. సో ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, అలానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి బియ్యం బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ పొడి పొడిగా వస్తుంది. ఇలా ఎసరు ఉడికిన తర్వాత మీ క్వాంటిటీ బట్టి రైస్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ రైస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ ఉడికించుకోవడానికి కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసి హోల్ గరం మసాలా వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనం వన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తం కూడా కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ గ్రేవీ ఉంటుంది కదా బౌల్లో, అది వాష్ చేసి వేసేసుకున్నాను. చాలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి.
సో మీకు ఆల్రెడీ తెలుసు, బాస్మతి రైస్ ఉడికిన తర్వాత దాని వాటర్ మొత్తం మనం డ్రైన్ చేసేస్తాము. ఒక త్రీ ఫోర్త్ వరకు రైస్ ఉడికి ఉండాలి. సో దాన్ని ఇలా ఒక పెద్ద బౌల్లోకి పరిచేసి ఫస్ట్ ఒక లేయర్ రైస్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక లేయర్ చికెన్ గ్రేవీ యాడ్ చేశాను. ఇలా అన్ని లేయర్స్ మనం రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలి, మొత్తం చికెన్ అండ్ రైస్ అయిపోయే వరకు. సో మధ్యలో ప్రతి లేయర్కి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలానే మీ దగ్గర బ్రౌన్ ఆనియన్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో లాస్ట్ లేయర్ వేసిన తర్వాత కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేయండి. దాని తర్వాత మన టేస్టీ chicken biryani అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Till then bye, have a nice day.